నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మనకి జీవితంలోని 90% సక్సెస్ రేట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా 2025లో మరి మనం ఎంత బాగున్నప్పటికీ, మన గ్రహాల ఫలాలు చాలా చక్కగా ఉండేటప్పటికీ, మన జాతకం అనేది చాలా చక్కగా ఉండేటప్పటికీ, అన్ని బాగున్న సమయంలోనే మన మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో, అది సింహరాశి మీద విపరీతంగా ఉంటుందండి. ఎప్పుడూ కూడా. మనం ఒక మంచి ఇల్లు కట్టుకున్నా, బాగా అంటే డ్రెస్ సెన్స్ అనేది సింహరాశి వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి లైఫ్‌లోని అదొక రకమైనటువంటి భాగం. ఎక్కడికెళ్ళినా సరే మంచి డ్రెస్ సెన్స్ చాలా నీట్‌గా నలుగురు కళ్ళు కూడా ఎక్కడికెళ్ళినా సరే వీళ్ళు కాసే తిరుగుతాయంటే మాత్రం అందులో అతిశయోక్తి లేదు. అంత చక్కగా ఉంటారు. అంత అందంగా ఉంటారు. అంత అనర్గళంగా మాట్లాడుతారు. మంచి పరిజ్ఞానం, చదువులో ముందుంటారు, ఆరోగ్యంలో ముందుంటారు. అన్ని విషయాల్లో కూడా పెర్ఫెక్ట్‌నెస్ అనేది మనం చెప్పొచ్చంటే సింహరాశి వాళ్ళు. అలాగే వీళ్ళకి మ్యారేజ్ కూడా బ్యూటిఫుల్ కపుల్స్ అంటారు. అంటే ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టుగా భార్యాభర్తలు కూడా ఉండడం. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి చక్కగా పిల్లలు, కుటుంబం అంతా కూడా బావుంటుందండి. కానీ ఈ 10% అంటే మనకి 90% ఇంత చక్కటైనటువంటి జీవితంలోని ఒక 10% అనేది నరఘోష, నరదిష్టి అనేది, ఏడుపు అనేది మన మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 10%లోనే మనకు అనుకోనటువంటి ప్రమాదాలు, అనుకోనటువంటి గండాలు జరిగినప్పుడు మన జీవితాలే ఆగమాగం అయిపోతాయండి. అలాంటివి మన జీవితంలో మనం ఎన్నో చూస్తుంటాం మన కళ్ళ ముందే. వీడికి ఎలాంటి ఏ లోటు లేదురా, కానీ ఎందువల్ల ఏటయిందో తెలియదు కానీ పాపం ఇలా జరిగిందని అనుకుంటుంటాం. కానీ అలాంటి విషయాల్లోనే నరఘోష, నరదిష్టి, ఏడుపు, జలసీలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మరీ ముఖ్యంగా మనకి ఈ 2025 ఆగస్టు 15 నుంచి అలాగే సెప్టెంబర్ 15 మధ్యలో సింహరాశి వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ 30 రోజులు కూడా. అలాగే ఈ గండాలేంటి, గండాల నుంచి మనం ఎలా బయటపడాలనే ఇప్పుడు ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా సింహరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మనకి సింహరాశి కిందకు వస్తారు. అలాగే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం ముందుగా మనం మాట్లాడుకున్నట్లయితే మాత్రం నీటి పరివాహక ప్రాంతాలైనటువంటి ప్రదేశాల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది నదులు అవ్వచ్చు, సముద్రాల దగ్గరికి సరదాగా వెళ్ళొచ్చు, నీటి గుంటలు అవ్వచ్చు, లేదంటే చెరువులు, స్నానాలకి, నూతుల దగ్గరికి, ఇలా మనకి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల రోజులు కూడా. ఎందుకంటే నీరనేది మనల్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది. మనం ఒక 2 అడుగులు వేసాము అంటే అది 10 అడుగులు మనల్ని లోపలికి లాగేసుకుంటుంటది. తర్వాత మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా బయటికి రాలేనటువంటి సందర్భం ఏర్పడుతుంది. కాబట్టి మనం వేసే ప్రతి అడుగు కూడా ఆలోచనతో ఉండాలి. అవివేకంతో ఉండకూడదు. అలాగే స్నేహితులు అందరూ కూడా ఎంత పిలిచినప్పటికీ, ఎంత చేస్తున్నప్పటికీ కూడా మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది మాత్రం చాలా ముఖ్యం. చాలామంది అనుకుంటారు, మనకి టైం వచ్చినప్పుడు ఏదైనా జరిగితే టైం వచ్చినప్పుడు కాదు, కొన్ని కొన్ని విషయాల్లోనే మన చేతులారా చేసుకునేటువంటివి కూడా కొన్ని ఉంటాయి. దానివల్ల కూడా ప్రమాదాలు కొని తెచ్చుకుంటాం. అందుకే మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మరీ ముఖ్యంగా మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం చాలా అంటే చాలా ముఖ్యమండి. ఇది ఈ ఒక్క విషయంలోనే కాకుండా మీ జీవితంలోని మంచిగా చదువు కోసం, అలాగే మంచి ఉద్యోగం కోసం, మంచి వివాహ సంబంధం కోసం, ఆర్థికం, ఆరోగ్యం, ఇలాగ కుటుంబ విషయాలు, ఇలాగా అన్ని రకాలుగా అంటే మన చేతికి రావాల్సిన డబ్బు చేతికి అందడం, ఇలా ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది సాధించుకోవాలంటే మాత్రం దుర్గాదేవి ఆరాధన మరీ మరీ ముఖ్యం. మరీ ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా జూలై 15వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు నుంచి సెప్టెంబర్ 15వ తారీఖు దాకా ఈ మధ్య కాలంలో మనం చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనం కొన్ని విషయాలు ఏంటంటే ఈ ఏదైతే మాత్రం మనకి నరఘోష ఎక్కువగా ఉంది అయినప్పటికీ ఏదో దిష్టిలు తీస్తుంటాము, లేదంటే ఏదో రకరకాల, కానీ అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం కూడా చేసుకోవడం, అలాగే ఆ గుళ్ళో కూర్చుని ఒక 5 నిమిషాలు మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అనే నామాన్ని మీరు జపం చేసినా కూడా మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే పుబ్బా నక్షత్రం మీదండి మన జీవితంలోని మన ఎవ్వరికి అపకారం చేయనటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే పుబ్బా నక్షత్రం. అలాగే మనం చేసినటువంటి దాన ధర్మాలు అవ్వచ్చు, లేదంటే మనం చేసినటువంటి పనులు ఏదైతే మంచి కార్యక్రమాలు ఉన్నాయో అన్ని తాలూకా బలం కూడా మనల్ని కొన్ని కొన్నిసార్లు కాపాడుతుందేమో అనుకుంటామండి. ఎందుకంటే జీవితంలోని ఎవరైనా సరే ఒకసారి దెబ్బతింటారు, 2 సార్లు దెబ్బతింటారు, 3 సార్లు దెబ్బతింటారు. కానీ వీళ్ళ జీవితంలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రకమైనటువంటి ఎదురు దెబ్బ అనేది వీళ్ళకి ఎక్కువగా తగులుతా ఉంటుంటదండి. అది మనసుకు సంబంధించింది అవ్వచ్చు, ఆర్థికమైనటువంటి అవ్వచ్చు, ఆరోగ్యానికి సంబంధించింది అవ్వచ్చు. వీళ్ళకి ప్రమాదాలు ఎక్కువగానే ఉంటాయి, గండాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. పుబ్బా నక్షత్రం వాళ్ళు ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఎప్పుడు కూడా ఆరాధన, భగవంతుని యొక్క ఆరాధన వీళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతుందేమో అనుకుంటా ఉంటాం. అలాగే వీళ్ళు ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కూడా వీళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతుందేమో అనుకుంటాం. ఎందుకంటే జీవితంలో పాపం ప్రతిసారి కూడానండి వీళ్ళు, మనం అందరం కూడా ఏదో రకంగా జీవితంతో పోరాటం చేస్తుంటాం. కానీ వీళ్ళు జీవితంతో యుద్ధమే చేస్తూ ఉంటుంటారు ప్రతి నిత్యం కూడా. వీళ్ళకి చుట్టూ శత్రువులు ఎక్కువ మంది అంటే పుబ్బ నక్షత్రం వాళ్ళకి విపరీతమైనటువంటి శత్రువులు. పాపం ఎంతమంది శత్రువుల నుంచి వీళ్ళు కాపాడుకొని వీళ్ళ జీవితంలోని ప్రతి అడుగు కూడా ఎలా ముందుకేస్తున్నారా అని మనకే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంటారు. స్నేహితుల దగ్గర నుంచి ఫ్యామిలీ రిలేషన్లు అవ్వనివ్వచ్చు, మన అనుకునేవారు ప్రతి దగ్గర కూడా వీళ్ళకి మోసం, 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 మోసమే కనిపిస్తూ ఉంటుంటారు. అలాగే వీళ్ళని నిజంగా ఆ అమ్మవారు దుర్గాదేవి వీళ్ళని కాపాడుతుందేమో అని కూడా అనిపిస్తుంటుందండి ఒక్కొక్కసారి. ఎందుకంటే వీళ్ళని మరీ ముఖ్యంగా పుబ్బా నక్షత్రం వాళ్ళు ఎప్పుడూ కూడా దుర్గాదేవి ఎప్పుడు కూడా అంటే పుబ్బా నక్షత్రం వాళ్ళని దుర్గాదేవి ఆరాధన ఎంతైతే చేస్తారో వీళ్ళ జీవితం కూడా అంతే చక్కగా ఉంటుంది అనేటి పెద్దలు కూడా చెప్తున్నటువంటి విషయం. అలాగే మన మీద ఏదైతే నరఘోష, నరదృష్టి ఎక్కువగా ఉన్నదో దాని నుంచి కూడా మనం తగ్గించుకోవడానికి మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అలాగే అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు కొంచెం తీపి పదార్థం అనేది పట్టుకెళ్ళి, స్వీట్ గాని ఏదైనా పట్టుకెళ్ళి కొంచెం ప్రసాదంగా పెట్టి అక్కడికి వచ్చినట్టు భక్తులందరికీ కూడా తీపి పదార్థాన్ని పంచడం, ప్రసాదాన్ని, దానివల్ల కూడా మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ నరఘోష, నరదిష్టి అనేది పోతుంటుంది. అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఏదైనా సరే దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా సరే మన దగ్గరలోనే ఉంది కదా, ఒక 10 నిమిషాల్లో మన జర్నీ అయిపోద్ది, ఒక అరగంటలో జర్నీ అయిపోద్ది, ఏముంది ఒక గంట 80 స్పీడ్ కొడదాం, ఒక 100 స్పీడ్ కొడదాం, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 కాలం మధ్యలో ఈ 30 రోజులు కూడా వాహనాలు నడిపేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మన ఒక్కరి జీవితమే కాదు, మన వెనకాతల ఉన్నటువంటి ఇంకో 4, 5 మంది కుటుంబం అనేది కూడా మన మీద బ్రతుకుతున్నారనేది మాత్రం అర్థం చేసుకోండి. మన జీవితంతో పాటు వాళ్ళ జీవితాలు కూడా ఆగమాగం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మనం ఇలాంటి అపాయాల నుంచి బయటపడగలము. అలాగే మన కుటుంబంలో ప్రతిసారి కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం ఉన్నవారు అగ్నికి సంబంధించినటువంటి విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉత్తరా నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఉదయం లెగిసిన తర్వాత వినాయకుని దర్శనం చేసుకోవడం.
చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి గణపతి దర్శనం అనేది చాలా మంచిది మన జీవితానికి. ప్రతి విషయంలో కూడా మనకి సక్సెస్ సాధించుకోవడానికి, ఇలాంటి గండాల నుంచి బయటపడటానికి, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, పిల్లల ఆరోగ్యం, ఆర్థికం, ఉద్యోగ అవకాశాలు, మన జీవితం మంచి పొజిషన్‌కి వెళ్ళడానికి కూడా ప్రతిరోజు కూడా గణపతిని ఆరాధించుకోవడం వల్ల మన జీవితం అనేది అద్భుతంగా మారే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం వారికి. అందుకే మనకి ఛానల్ ఇంకేమైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ జీవితానికి ఉపయోగపడేటువంటి మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవాలి. మీ జీవితానికి ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవడానికి మనకి ఎప్పుడూ కూడా మంచి వీడియోలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతిరోజు కూడా మంచి మంచి వీడియోలు పోస్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే మనకి గండాల నుంచి ఎలా బయటపడాలి, మన జీవితంలో మనకి శత్రువులు ఎవరు, అలాగే ఇవేనండి జ్యోతిష్యం అనేది ఇవన్నీ కూడా మనకి తెలుసుకోవాలి. ఒక్క గ్రహాలు మన పరిస్థితులు ఎలాగున్నాయే కాకుండా మనం ఎలాంటి గండాల నుంచి బయటపడగలం, మన జీవితంలోని ఎలాంటి ప్రయత్నాలు, ఎలాంటి పూజలు చేసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా చర్చించుకోవడం కోసమే నా ఛానల్ ఇన్ని వేల మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారంటే వాళ్ళ జీవితంలో ఎన్నో వెలుగులు, ఎన్నో వెలుగులు, ఎన్నో వెలుగులు నింపుతున్నాయి కాబట్టి, అంతమంది ఆరాధన ఉన్నది కాబట్టి మనకి ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. అందుకే మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు కూడా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో ఇంకెవరైనా సరే శ్రీరామ అని రాయలేకపోతే దయచేసి శ్రీరామ అని రాయండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.